టీవీకి స్వాగతం ములుగు జిల్లా మంగాపేట మండలంలో గోదావరి ఇసుక రిచ్ల నుండి లోడై వస్తున్న ఇసుక లారీలను రిచ్ల వద్ద నిబంధనల ప్రకారం వే కాంట వేసి వేబిల్ తో రవాణా చేయాల్సి ఉంది ఇసుక రిచ్ల వద్ద వే కాంటాలు లేకపోవడంతో ప్రైవేటు వే కాంటాల నిర్వాహకులు అధికారుల అండదండలతో జాతీయ రహదారుల వెంట లారీలను నిలిపివేస్తూ కాంట వేసి ప్రైవేట్ వ్యక్తులతో లారీలను దౌర్జన్యంగా నిలిపివేస్తూ ట్రాఫిక్ అంతరాయాలకు గురిచేస్తున్నారు ఇసుక రిచ్ నుండి బయలుదేరిన లారీ ఓ కాంట వద్ద తూకం వేసుకొని వేబిల్ తీసుకుంటే సరిపోతుంది అలాంటిది అధికారుల అండతో మంగపేట మండల వ్యాప్తంగా ఉన్న మూడు కాంటలలో వేకాంట వేయిస్తూ దౌర్జన్యంగా వసూళ్లకు పాల్పడుతున్నారని లారీ డ్రైవర్లు ఆరోపిస్తున్నారు వేకాంట వద్ద లోడ్ ఎక్కువ ఉన్న ఇసుకను తొలగిస్తూ డంపు చేసిన ఇసుకను అక్రమంగా అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నారు వే బ్రిడ్జ్ నిర్వాహకులు సంబంధిత అధికారులు ఇసుక రవాణాలో జరుగుతున్న అక్రమాలను అరికట్టి డిస్కరీచ్ల వద్దే వే కాంటాలు ఏర్పాటు చేసి అక్రమ వసూళ్లకు చెక్ పెట్టాలని లారీ డ్రైవర్లు కోరుతున్నారు